దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరితో కలిసి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత నిమిత్తమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా విన్నపముల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితంలో మనము ఆయనకు మాదిరిగా బ్రతుకుతుంటున్నప్పుడు, ఆయనకి ఇష్టంగా బ్రతుకుతుంటున్నప్పుడు ఖచ్చితంగా మన కోరికలను, మన అవసరతలను, మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితులన్నిటిని తీర్చి మనల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై నీ నమ్మిక చొప్పున నీకు నీ జీవితములో కార్యము జరుగును. నీ నమ్మిక చొప్పున నీ జీవితములో నీకు కార్యము జరుగును అనేటువంటి ఒక అంశము నిమిత్తమై పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో కొద్ది నిమిషములో వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అది మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి చదువుతున్నాను. దయచేసి జాగ్రత్తగా ఆలకించండి. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గురుడివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గురుడివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయంలో భక్తుడు చాలా క్లుప్తంగా దీన్ని వివరించారు. దీన్ని చదువుతున్నప్పుడు అనేక మందికి వచ్చేటువంటి ప్రశ్నలు ఏంటి అంటే, గుడ్డివాళ్ళు యేసును వెంబడిస్తూ ఎట్లా వెళ్ళారు? కళ్ళు కనబడినటువంటి వాడు యేసు ముందు వెళ్తున్నాడు అన్నటువంటి విషయాన్ని ఎట్లా గ్రహించాడు? కళ్ళు కనబడినటువంటి వాడు యేసు ఇంట్లోకి వెళ్ళాడు అన్నటువంటి విషయాన్ని ఎలా గమనించి ఆయన వెంబడించారన్నటువంటి విషయాన్ని తెరకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సువార్తలు ఏవైతే ఉన్నాయో, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు సువార్తలు చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో, ఆయన గుణగణాలు ఏంటో, ఆయనకున్నటువంటి లక్షణాలు ఏంటో, ఆయన మనుషుల్ని ఎలా ప్రేమించాడో, ఆయనను సహాయం అడిగిన వారిని ఆయన తృణీకరించకుండా ఎలా సహాయం చేశాడో వాళ్ళకన్నటువంటి విషయాన్ని ఒక్కొక్క భక్తుడు తనకు అర్థమైనటువంటి శైలిలో రాశారు. మత్తయి గారు ఆయనకు అర్థమైనటువంటి శైలిలో దీన్ని రాశాడు. ఇప్పుడు మనకు కూడా ఎదురవుతుంటాయి ఈ ప్రశ్న, గురుడివారు యేసుక్రీస్తు ప్రభువారు ముందు వెళ్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఎలా గ్రహించారు పాస్టర్ గారు అని కానీ మీరు అడిగితే, గుడ్డివారు గ్రహించకపోయినా చెవులు వినపడుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు ఎవరో వెళ్తున్నారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళకి తమేకంగా గుర్తు చేసినప్పుడు, లేదా పక్కన ఉన్నటువంటి వారు వారి సహాయంతో యేసుక్రీస్తు ప్రభువారిని కలవడానికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని గమనించాడు. అంటే వారి జీవితాన్ని బాగుపరుచుకోవడానికి, వారి జీవితంలో ఉన్నటువంటి ఆ వైకల్యం ఏదైతే ఉందో, వారి జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితి, ఆ చీకటిని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని వెలుగుమయంగా మార్చుకోవడానికి, వాళ్ళ కళ్ళుని తెరిపించుకోవడానికి, వాళ్ళకున్నటువంటి లోపాన్ని తొలగించుకోవడానికి యేసు దగ్గరికి వచ్చారు. మరి వచ్చినప్పుడు యేసు వెంటనే వాళ్ళని స్వస్థపరిచాడా అని అంటే లేదు. వాళ్ళ అన్నటువంటి మాట నిమిత్తమై, వారు కోరుకున్న దాని నిమిత్తమై యేసు వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించాడు. నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా అని గుడ్డి వారిని అడిగినప్పుడు, గుడ్డివారు యేసు ఎలా ఉంటాడో కూడా తెలియనటువంటి ఆ గుడ్డివారు యేసుతో అన్నటువంటి మాట, అయ్యా మేము నమ్ముచున్నాము నువ్వు ఇది చేయగలవు, మేము దృ మేము దృఢంగా నమ్ముచున్నాము నువ్వు ఇది చేయగలవు, ఎందుకంటే మేము విన్నాం అనేక పర్యాయాలు, అనేక మంది కుష్ఠరోగులు, అనేక మంది చెవిటివారు, అనేక మంది మూగవారు నీ ద్వారా స్వస్థపడ్డారు అన్నటువంటి మాటని మేము విన్నాం. మేము చూడలేదు కానీ మేము విన్నాం. కానీ ఇప్పుడు మాకు చూడాలని ఆశ ఉంది, మేము నిన్ను చూడాలని మాకు ఆశ ఉంది, చూపు పొందుకోవాలని ఆశ ఉంది. అదే రకంగా అలా స్వస్థత పొందిన వారిని చూచి అనేక మందికి చాటి చెప్పాలన్నటువంటి ఆశ ఉంది అన్నటువంటి విశ్వాసాన్ని గమనించినటువంటి యేసు వారి నమ్మిక చొప్పున వాళ్ళకి స్వస్థతను అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు వారిలాగా గురుడితనం ఉండకపోవచ్చు, నీకు వారిలాగా చీకటి అగాధము చూడలేనటువంటి స్థితిలో నువ్వు ఉండకపోవచ్చు. కానీ నీలో ఏదో లోపం ఉందేమో, నీలో కూడా యేసు బాగు చేయవలసినటువంటిది ఏదైనా ఉందేమో. నీ కుటుంబంలో కూడా, నీ జీవితంలో కూడా, నీ వ్యాపారంలో కూడా, నీ భవిష్యత్తులో కూడా యేసయ్య ఇన్వాల్వ్ అయ్యి చేయవలసిన కార్యం ఏదైనా ఉందేమో. అనేక సార్లు యేసు దగ్గరికి గుడ్డివాడు వెళ్ళినట్టు వెళ్ళుంటావు. కళ్ళు కనబడినటువంటి స్థితిలో లేదా నడవలేనటువంటి స్థితిలో, ఒక అడుగు కూడా నీ జీవితంలో ముందుకు వేయలేనటువంటి స్థితిలో యేసును కలుసుకుని ఉంటావు. కానీ ఇప్పటి వరకు నీ జీవితంలో ఏ కార్యం జరగకపోవడం కలిగిన కారణం యేసు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అది ఆయన చెయ్యగలడు అన్నటువంటి నమ్మక నీకుందా? మనిషిని నమ్మినంత గుడ్డిగా, మనిషిని నమ్మినంత నమ్మకంగా దేవుని నమ్మగలుగుతున్నావా? ఈ దినాన యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఆ ప్రశ్న అడిగితే మన సమాధానం, మన జీవితంలో మనము కూడా అంధులమై యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాలి.
అయ్యా, మాకు ఏది కనిపిస్తున్నా కనిపి కనిపించడం లేనట్టే ఉంది. మేము చూచి దేన్ని పట్టుకోవాలన్నను అది మాకు అందనట్లే ఉంది. తండ్రి, మా జీవితంలో ఉన్నటువంటి ఈ వెలితిని నీ వెలుగుతో మాయం చేసి మా జీవితాలను బాగుపరచు దేవా అన్నటువంటి విశ్వాసాన్ని నువ్వు చూపించగలవా దేవుని దగ్గర? ప్రియ సహోదరి సహోదరుడా, నీదైనటువంటి శైలిలో నీ పరిస్థితుల్ని చక్కదిద్దుకో చక్కదిద్దుకోవడానికి ప్రయత్నం చేశావు. నీదైనటువంటి శైలిలో నీ పరిస్థితులను మార్చుకోవడానికి ప్రయత్నం చేశావు. నీదైనటువంటి శైలిలో ప్రతి అవసరతలను మనుషులకు నువ్వు తీర్చావు. కానీ ఈ దినాన నీకు అవసరం వచ్చింది, ఈ దినాన నీకు కష్టం వచ్చింది, ఈ దినాన నీకు శ్రమ వచ్చింది. నీ పక్షాన నిలబడే వాళ్ళు ఎవరూ లేరా? నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరా? నీ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు ఉన్నారు, కానీ నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేనటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో. హృదయము బద్దలయ్యేటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో. నువ్వు వేస్తున్నటువంటి ఆ ఆర్తనాదాల కేక ప్రభు సన్నిధికి చేరుతుంది, కానీ నీ జీవితంలో కార్యం జరగట్లేదేమో. నీ విశ్వాస పరిమాణం ఎంతవరకు ఉందో ఒకసారి పరీక్షించుకో. ప్రియదేవుని బిడ్డలారా, హృదయములో మనము ఎటువంటి సంశయము లేకుండా ప్రభు ఇది చేయగలుగుతాడా చేయలేడా అనేటువంటి ఆలోచన కలిగి ప్రభు దగ్గరకు వస్తే కార్యం జరగదు. ప్రభు దగ్గర మనల్ని మనం తగ్గించుకుని, అయ్యా ఏదైనాను నువ్వు చేయగలడానికి సమర్థుడు. పాట పాడినంత సులువు కాదు, ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవని ఆ భక్తుడు ఎంత విశ్వాసంతో రాశాడో ఆ పాటని. నీవు అదే విశ్వాసాన్ని నోటితో పాడడం కాదు, హృదయము యందు నమ్మిక ఉంచి పాడుతున్నావా? అవును, కథ మొత్తం మార్చగలడు ఆయన, ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. కానీ ఇప్పటి వరకు నీ జీవితంలో ఏ కథ మారలేదే, అట్లనే ఆగిపోయావే. కానీ నువ్వు ఆ పాట పాడుతున్నావు, దాన్ని విశ్వసించి పాడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, నలిగిపోయేటువంటి స్థితిలోకి దేవుడు నడిపిస్తాడు. కానీ గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అన్నటువంటి గొప్ప నిశ్చయత కలిగినటువంటి మాట దావీదు గారి హృదయంలో నుండి వచ్చుండకపోతే ఈ దినాన పరిశుద్ధ గ్రంథములు అది లిఖింపబడి ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, అది లిఖింపబడి ఉందంటే ఆయన విశ్వసించి మాట్లాడాడు ఆ మాటనే. ఈ దినాన నువ్వు విశ్వాసం ఉంచావు, ఏం పలుకులు పలుకుతున్నావు? నీ నోటిలో నుండి విశ్వాసపూరితమైనటువంటి మాటలు, దేవుని కార్యాన్ని నీ జీవితంలో జరిగించేటువంటి మాటలు వస్తున్నాయా? లేదా దేవుడు చేయాలనుకున్న పనిని కూడా వెనక్కి తీసుకునేటువంటి మాటలు వస్తున్నాయా? మనల్ని మనం స్వ స్వపరిశీలన చేసుకుందాం. విశ్వాసంతో ప్రభు పాదాల సన్నిధానికి వద్దాం. ఖచ్చితంగా దేవుడు మన పరిస్థితులన్నింటినీ మార్చి మనకున్నటువంటి సకల దుష్టత్వమును, మనకున్నటువంటి మన మీద జరుగుతున్నటువంటి సకల దాడుల నుండి మనల్ని తప్పించి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నడిపించి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మరొక్కసారి నీ బిడ్డలతో నువ్వు క్షుణ్ణముగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఏ ఏ బిడ్డలైతే ఈ దినాన అనారోగ్య పరిస్థితుల చేత బాధపడుతుంటున్నారో ప్రభువా, అది గుడ్డితనం అవ్వచ్చు, కానీ అది ప్రభానైనా అటువంటి రోగం అయినను కాకపోయినను, లేదా ఇహలోక సంబంధమైనటువంటి ఏ పరిస్థితులు వాళ్ళ కళ్ళని ప్రభానైనా ఇదిగో నీ వెలుగును చూడలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అంధత్వంలో నిలబెట్టినను, ఆ పరిస్థితులను బిడ్డలను దూరపరిచి చూడగలిగినటువంటి కన్నులను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. హృదయమందు విశ్వాసం ఉంచి నీ ఎదుట నిలకడగా నిలబడి ప్రార్థన చేయగలిగేటువంటి బుద్ధిని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దినాన ఏ అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే వారి కష్టార్జితాన్నైనను వారు కూడబెట్టుకున్న డబ్బు అయినను నష్టపోకుండా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల చేతిలో ఉన్నటువంటి ఆ కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. బిడ్డల చేతిలో వస్తున్నటువంటి ఆ ఆర్థిక వేతనాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగినటువంటి నామములో ఆ బిడ్డల మీద పనిచేస్తున్నటువంటి ఆర్థిక ప్రమాణ ఇబ్బందులన్నీ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో తొలగిపోవునుగాక. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో తొలగిపోవునుగాక. ఈ దినాన వ్యాపారాల్లో నష్టపోయిన వాళ్ళు అప్పులు చేసి ప్రవణ అప్పులలో ఉండి అయ్యా నా కుటుంబం మొత్తం చనిపోవాలనుకునే స్థితిలో ఉండి అయ్యా ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల ప్రభావన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వారి మీదున్న ఆర్థిక భారమంతా కొట్టివేయబడునుగాక. వాళ్ళకి విడుదల కలుగునుగాక. ఆ బిడ్డలకులో ప్రభావన ఆ రకమైనటువంటి గొడవలను, ఆ రకమైనటువంటి మానసిక ఇబ్బందిని, ఆ రకంగా అప్పులు పాలయ్యేటట్లు పరిస్థితులను తీసుకుని వచ్చిన అపవాది నాశనమైపోవునుగాక. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాలకై ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. రోడ్డు ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. రోడ్డు మీద ఒకటి కాదు ప్రభా, అది విమాన ప్రయాణ మార్గమైన, రైలు ప్రయాణ మార్గమైన, పడవ ప్రయాణ మార్గమైన, ఏ రకమైనటువంటి ప్రయాణ మార్గమైన బిడ్డలకి సురక్షితమైనటువంటి గమ్యాలు చేరు పర్యంతరము నీ ఆత్మ నడిపింపు బిడ్డల్ని నడిపించునుగాక. విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. చదువుల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై వేరే దేశాల్లో ఉండి ప్రభావాన్ని పని చేస్తూ అయ్యానైనా లేదా చదువుకుంటూ ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాలని అయా వారి కుటుంబాన్ని అయా నీ రక్షణతోనూ నీ కాపుదలతోనూ నింపమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. పరీక్షలు ఉద్యోగ నిమిత్తమైనను చదువు నిమిత్తమైన సిద్ధపడుతున్న బిడ్డలు, సిద్ధపడి రాసినటువంటి బిడ్డల జీవితాల్లో కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ దినాన ప్రభానైనా ఏ నూతన ప్రభానైన సంవత్సరమైన, అది జన్మదినమైనను, వివాహ దినమైన, బ్యాప్టిజం డేస్ అయినను, అది ఏ రకమైనటువంటి ప్రభావైన స్పెషల్ అకేషన్ అయినను ఆ బిడ్డల జీవితాల్లో శుభములు దీవెనలు ప్రకటిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితుల చేత హాస్పిటల్స్లో అడ్మిట్ అయిన వారికి సంపూర్ణ ఆయురారోగ్య బలాన్ని శక్తిని అనుగ్రహించండి. ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ వాక్యాన్ని విని అనేక మందితో ఎవరైతే షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. మా దేశాల మీదను మా కుటుంబాల మీదను ప్రభా నీ శాంతిని నెలకొల్ప చేసి నీ కార్యాన్ని జరిగించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.